హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మంచి కలంకారీ డిజైన్ తోటి మోడల్ బార్డర్స్ తోటి మంగళగిరి డిజిటల్ ప్రింట్ అండి. పట్టు ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇవన్నీ హ్యాండ్లూమ్ పట్టు, బాగున్నాయండి శారీస్. పళ్ళు స్నఫ్ కలర్ అండి ఇది. బిగ్ బార్డర్లో స్నఫ్ కలరు కలంకారీ ప్రింట్ తోటి సూపర్గా ఇచ్చాడండి. ఈ బార్డర్ చూస్తే మనం మంగళగిరి అనుకోము, కానీ మంగళగిరి శారీస్ అండి ఇవన్నీ. పట్టు శారీస్ మంగళగిరి చాలా బాగుంటాయి. నా దగ్గర అయితే పవర్లూమ్ ఉండదండి, ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు మాత్రమే ఉంటాయి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా పెద్దది ఇచ్చాడండి బాగా. ఇవి వచ్చేసి 4590 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మంగళగిరి డిజిటల్ ప్రింట్ పట్టు శారీస్ అండి, 4590 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి గ్రే కలర్కి ఎల్లో అండి, కలంకారీ ప్రింటే ఇది కూడాను సూపర్గా ఉంది. హాఫ్ అండ్ హాఫ్ శారీస్ తోటి. పళ్ళు, శారీ ఎంత అండి ఇది. కలంకారీ బ్లౌజే వస్తుందండి. బ్లౌజ్ కూడా సూపర్గా ఉంది కదా. 4590 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇటుకరాయి కలర్ అండి, బిగ్ బోర్డర్, బ్లాక్ ఏనండి, మల్టీ కలర్స్ తోటి. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు అండి ఇది. పళ్ళు, బ్లౌజ్, పళ్ళు 4590 అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు డిజిటల్ ప్రింట్ అండి. బార్డర్స్ కూడా కొత్తగా వచ్చాయండి, బాగున్నాయి శారీస్. పళ్ళు, బ్లౌజ్ అండి. బోర్డర్ దగ్గరగా చూపిసిరి, బాగుందండి, వెరైటీగా ఉంది, బాగుంది శారీ కూడా. ఇదిగండి బోర్డర్, మంగళగిరిలో బోర్డర్. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, డిజిటల్ ప్రింట్లో మంగళగిరి పట్టు శారీస్. సేమ్ ఎగ్జాక్ట్ కలర్లు కనిపిస్తున్నాయండి మీకు. ఒకవేళ మీకు అర్థం కాకపోతే నాకు మళ్ళీ అడిగితే చూపిస్తాను. ఇది బ్లౌజ్ నేరేడుకాయ కలర్ అండి. 4590 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి ప్యారెట్ గ్రీన్కి పెసర గ్రీన్ అండి. ఎంత బాగున్నాయో చూడండి కాంబినేషన్స్ అయితే. బ్లౌజ్ 4590 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మంగళగిరి డిజిటల్ ప్రింట్ పట్టు శారీస్ అండి. బిగ్ బార్డర్ శారీస్ అండి ఇవి, స్మాల్ బార్డర్ కాదు, బిగ్ బార్డర్ శారీస్. ఇది ఆవులు వచ్చాయండి. ఇది బ్లౌజ్ బాగుంది కదా, బంచల్స్ బంచల్స్గా కౌస్ అండి ఇవి. బ్లౌజ్ 4590 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, బ్లౌజు ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, పవర్లూమ్ కాదు, ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్ అండి ఇవి. డిజిటల్ ప్రింట్ తోటి 4590 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ బ్లాక్ కాదండి అది, నిండు నావీ బ్లూ. ఎగ్జాక్ట్ కలర్స్ కనిపిస్తున్నాయండి మీకు. ఇది బ్లాక్ కలరేనండి. బ్లాక్ ఎల్లో చామంతి ఎల్లో అండి, ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ 4590 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మంగళగిరి డిజిటల్ ప్రింట్లో బిగ్ బార్డర్ శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్.
పళ్ళు, ఇదిగోండి. కలంకారీ ప్రింట్ అండి. లెంత్లు కూడా బాగా వచ్చాయండి. లెంత్ కూడా బాగున్నాయి. ఇగండి శారీస్ అయితే లెంత్. బ్లౌజ్ 4590 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మంగళగిరి డిజిటల్ ప్రింట్లో పట్టు శారీస్ అండి ఇవి. బిగ్ బార్డర్ శారీస్ అండి ఇవన్నీ. పళ్ళు ఉందండి, కొంగల్ డిజైన్ అండి ఇది. పళ్ళు వెరైటీగా ఉందండి శారీ కూడాను. బ్లౌజ్ 4590 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మంగళగిరి డిజిటల్ ప్రింట్లో బిగ్ బార్డర్ శారీస్ అండి. ప్యూర్ పట్టు శారీస్ అండి ఇవి. పళ్ళు ఇది కూడా గద్దల్లాగా ఉన్నాయండి. బ్లౌజు బ్లౌజ్ 4590 అండి. మంగళగిరి బిగ్ బార్డర్లో పట్టు శారీస్ అండి ఇవి. డిజిటల్ ప్రింట్ 4590, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అండి ఇవి. మంచి ఆరెంజ్ కలర్ అండి. పళ్ళు, బ్లౌజు భలే ఉందండి. కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. 4590 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మంగళగిరి డిజిటల్ ప్రింట్ పట్టు శారీస్ అండి. బ్లౌజ్ ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి ఇవి. డిజిటల్ ప్రింట్లో ప్యూర్ హ్యాండ్లూమ్ బిగ్ బార్డర్ 4590 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
పళ్ళు, బ్లౌజ్ అండి. సూపర్గా ఉందండి కలర్ కూడాను. లెంత్ కూడా బాగా వచ్చినాయండి శారీస్. లెంత్ కూడా పెద్ద పెద్ద శారీస్ వచ్చాయి. పళ్ళు లైన్స్ లాగా ఇచ్చాడండి పళ్ళుకి. ఇది బ్లూ కలర్ బాగుంది కదా. ఈ బార్డర్స్ కూడా బాగున్నాయండి ఈసారి, వెరైటీగా వచ్చాయి బార్డర్స్ కూడా. రెగ్యులర్గా వచ్చే కలర్స్ కాకుండా మోడల్ కాకుండా బాగున్నాయండి బార్డర్లు కూడా. ఇది బార్డర్ డిజిటల్ ప్రింట్లో పట్టు శారీస్ అండి. 4590 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్. ఇది అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ చెప్పండి, షేర్ చేయండి, వాళ్ళని ఒక లైక్ ఇవ్వమనండి, సపోర్ట్ చేయండి. Saritha Chilakaluripet channel ద్వారా ప్రతిరోజు మీ ముందుకి 11కి వస్తానండి. హాయ్ అంటూ పలకరించుకుంటూ వస్తానండి అందరినీ, ఎలా ఉన్నారు అంటూ. ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ ఇవ్వండి. ఏమన్నా ఉంటే కామెంట్స్ రూపంలో కూడా చెప్పండి అండి, నాకు కూడా తెలుస్తుంది కదా ఏంటి అనేది, దానికోసం అడుగుతున్నా. కామెంట్స్ రూపంలో బాగున్నది చెప్పండి, బాగలేనిది చెప్పండి, ఎందుకు ఏంటి అనేది నేను కూడా తెలుసుకుంటాను.